SLBC, ఈ SLBC అంటే రాష్ట్రం మొత్తం కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే SLBC టన్నల్లో చాలా పెద్ద ఎత్తున ప్రమాదం జరిగింది. ఈ టన్నల్లో సుమారు 8 మంది వరకు కూడా మరి చిక్కుకొని కేవలం 2 మృతదేహాలను మాత్రమే ప్రభుత్వం బయట తీసుకొచ్చింది. మిగతా 6 మృతదేహాలను కూడా పూర్తి మొత్తంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టు కూడా ఏదైతే తప్పిపోయినటువంటి కార్మిక కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఏదైతే మరి అందులో చిక్కున్నటువంటి కుటుంబ సభ్యులకు ఇప్పటి వరకు కూడా ఆర్థిక తోడ్పాటు ప్రభుత్వం నుంచి అందలేదంటూ కూడా వాళ్ళకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇదే తెలంగాణకు చెందినటువంటి ఇదే కార్మికులు అయితే ఈ విధంగా ఉండా అంటూ కూడా ఏదైతే పక్క రాష్ట్రం నుంచి వచ్చినటువంటి కూలీల కుటుంబ సభ్యులు కూడా ఏదైతే వాపోతున్నటువంటి పరిస్థితి. వాస్తవంగా మరి ఎందుకు ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది, ప్రభుత్వం వారి పట్ల ఎందుకు చిత్తశుద్ధితో లేదనే అంశాల గురించి సార్ మాట్లాడుకుందాం. ఇక SLBC బాధితులకు నష్టపరిహారం ఎప్పుడు అంటూ కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. 150 రోజుల గడిచినా శవాలు బయట పెట్టలేదు, ఇంకా 6 ఆచూకీ లభించలేదు. SLBC ప్రమాదంపై NRSC serious, 4 వారాల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించినట్టు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని SLBC సొరంగ ప్రమాదంపై జాతీయ మానవ హక్కుల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రమాదంలో గల్లంతైన కార్మికులను ఇంతవరకు ఎందుకు బయటకు తీయలేదంటూ ప్రశ్నించింది. కార్మికుల మృతదేహాల వెలికితీత విషయంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారో వెంటనే వివరణ ఇవ్వాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుకు ఆదేశాలు జారీ చేసింది. 4 వారాల్లో తగిన చర్యలు తీసుకొని నివేదిక సమర్పించాలని స్పష్టం చేసింది. మానవ హక్కుల న్యాయవాది రామారావు ఇమ్మనేని ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన కమిషన్ ఇప్పటివరకు మృతుల కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించకపోవడంపై కూడా తీవ్రంగా స్పందించింది. ఇక గత ఫిబ్రవరిలో జరిగిన ఈ ఘోర ప్రమాదంలో 8 మంది కార్మికులు ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు కేవలం 2 మృతదేహాలు మాత్రమే వెలికి తీయగలిగారు. ఎన్ని రోజులు అవుతుంది? సుమారు ఇది 150 రోజులు గడిచిన ఇప్పటి వరకు కూడా వాళ్ళకి సంబంధించి కుటుంబాలకు సంబంధించి ఎలాంటి భరోసా ఇవ్వలేదు. అదేవిధంగా అందులో ఉన్నటువంటి మిగతా 6 మృతదేహాలు కూడా ఇప్పటి వరకు వెలికి తీయలేదు, ప్రభుత్వం వెనుకబడిపోతుందంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఇక ఘటన జరిగిన నెల రోజుల తర్వాత రెండో మృతదేహం బయటకు తీయగా మిగతా 6 ఆచూకీ మాత్రం ఇప్పటికీ తెలియలేదు. 150 రోజులు గడిచినా కనీసం శవాలను బయటకు తీయలేకపోవడం ప్రభుత్వ వైఫల్యంగా విమర్శలు వస్తున్నాయి. సొరంగం లోపల ప్రమాదకర స్థితులు, భారీగా పేరుకపోయిన మట్టి, నీటి ఊట కారణంగా సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందని అధికారులు గతంలో మీడియాకు చెప్పినప్పటికీ ఇప్పటి వరకు పురోగతి లేకపోవడం ప్రజల్లో తీవ్ర ఆగ్రహం రేపుతున్నట్టు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఏదైతే SLBC ప్రమాదంపై NHRC national human సంబంధించి కూడా మరి సీరియస్ అయినటువంటి పరిస్థితి. ఇక పూర్తి మొత్తంలో మనం చూద్దాం SLBC tunnel గురించి ఒకసారి మరోసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే SLBC project అనేది సుమారు 25 కిలోమీటర్ల మేరనైతే ఒక సొరంగం అయితే నిర్మించాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే భూమి లోపటి నుంచి కూడా సొరంగం తీస్తారు. ఈ సొరంగం తీసే క్రమంలో ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కార్మికులు లోపలికి వెళ్తే కొద్దిగా అక్కడ మట్టి రాలుతుంది, బురద వస్తుంది, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నెలకొన్నాయి. మేము లోపలికి వెళ్ళలేము, లోపలికి వెళ్తే ఆక్సిజన్ కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుందని అక్కడ ఉన్నటువంటి కార్మికులు అధికారులకు కావచ్చు, యజమాన్యానికి మరి తెలిపారు. కొంతమంది కార్మికులు కూడా మేము పోమంటే పోమని, ఇక పోమంటే పోమని కూడా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. అయినా కూడా బలవంతంగా వాళ్ళందరినీ కూడా లోపలికి పంపించి మరి పని కొనసాగించామనే నేపథ్యంలో అక్కడ పూర్తి మొత్తంలో ఏదైతే మీది నుంచి మట్టి పిల్లలు రాలడం, లేకపోతే లోపల బురద ఎక్కువ అవ్వడం, ఇలాంటి సిచ్యువేషన్ జరిగినాయి. ఆ టైంలో ఏదైతే మరి ఆ ప్రమాదం జరిగే సమయంలో కొంతమంది బయట సైడ్ అంటే కొద్దిగా బయట సైడ్ ఉన్న వాళ్ళు తొందరనే గమనించి బయటికి వెళ్ళిపోయారు. కాకపోతే మిషన్లో ఉన్నటువంటి ఏదైతే 8 మంది కార్మికులు ఉంటారో వాళ్ళంతా కూడా పూర్తి మొత్తంలో అందులోనే చిక్కుకుపోయారు. అంటే ఆ ఒక మిషన్ లోపలికి వెళ్ళడానికే సుమారు 8 రోజుల కాలం పట్టింది ఇది ప్రభుత్వానికి. అలాంటిది అందులో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండేనో మనం ఒకసారి అర్థం చేసుకుంటేనే భయంకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే అందులో ఉన్నటువంటి 8 మంది కార్మికుల్లో సుమారు 2 మృతదేహాలు మాత్రమే ప్రభుత్వం ఇప్పటి వరకు బయటికి తీసింది. 150 రోజులు గడుస్తున్నా కూడా మిగతా 6 మృతదేహాలు ఇప్పటికి కూడా బయటికి తీయలేదు. అంటే ఎంత పెద్ద ప్రమాదమో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికి కూడా 150 రోజులు జరిగినా కూడా ఇప్పటికి కూడా అందులోకి ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, సింగరేణికి సంబంధించి రెస్క్యూ టీం కావచ్చు, ఇంకా చాలా విభాగాలకు సంబంధించి రెస్క్యూ టీంలు కూడా అందులోకి వెళ్ళినాయి. చాలా వరకు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ఎట్లాంటి ఊపిరి ఆడకపోవడం, లేకపోతే గాలి రాకపోవడం, లేకపోతే వెలుతురు లేకపోవడం, మొత్తం బురదమయం అవ్వడం, ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో లోపలికి పూర్తి మొత్తంలో వెళ్ళలేకపోయారు. అంటే వీళ్ళే వెళ్ళారు, అంటే రెస్క్యూ టీంలే లోపలికి వెళ్ళలేని స్థితిలో ఉన్న కాడికి మరి కార్మికులను ఏం ఆలోచించకుండా లోపలికి పంపించడం పట్ల కూడా మరి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వం ఆ రోజు ఏదైతే అనాలోచితంగా ఆలోచించి లోపలికి అందరిని పంపించి ముందు కూడా ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో చూడకుండా పని వెంటనే కావాలి, ఇదంతా తొందర తొందర కంప్లీట్ కావాలన్న ఉద్దేశంతో మరి కార్మికుల ప్రాణాలను అయితే గాల్లో కలిపిందని అయితే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా చూస్తున్నాం, ఇదైతే 150 రోజులు గడుస్తున్నా కూడా మరి ఏదైతే 8 మంది కుటుంబ సభ్యులకు, 8 మంది మృతదేహాలకు సంబంధించి కుటుంబ సభ్యులకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మరి వాళ్ళకు భరోసా ఇవ్వలేదు. అదేవిధంగా వాళ్ళని ఆదుకునే దాఖలాలు లేవంటూ కూడా ఎన్హెచ్ఆర్సీ మరి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మరి మొట్టికాయలు కొట్టినటువంటి సందర్భాలు కూడా మనం చూసినాం. పూర్తి మొత్తంలో మరి ఈ 8 మందికి సంబంధించి అందులో 6 మృతదేహాలు ఇప్పటికి కూడా వెలికి తేలేదు. ఆ తీసిన ఏదైతే 2 మృతదేహాలకు సంబంధించి కాదు, మిగతా పూర్తి మొత్తంలో చూసుకుంటే ఎక్కడ కూడా వీళ్ళందరికీ ఆర్థిక సాయం అందలేదు. కనీసం ఇదే తెలంగాణకు సంబంధించి బిడ్డలైతే ఈ విధంగానే వ్యవహరిస్తుండేనా అంటూ కూడా మరి చాలామంది కూడా మండిపడుతున్నారు. అదేవిధంగా చూసుకుంటే పక్క రాష్ట్ర బిడ్డలైనా కూడా వాళ్ళు మన తెలంగాణకు నీళ్లు అందివ్వాలనే ఉద్దేశంతో ఏదైతే కిలోమీటర్ల కిలోమీటర్ లోపలికి వెళ్ళి మరి సొరంగం తవ్వే ప్రయత్నంలో వాళ్ళంతా బలైపోయారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద బాజాప్తుగా వాళ్ళందరికీ కూడా సహాయం అందించాల్సిన అవసరం మన మీద ఉంటుంది. ఖచ్చితంగా మన ప్రభుత్వం దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకొని వాళ్ళకి న్యాయం చేస్తేనే మరి ముందు ముందు మన రాష్ట్రానికి ఎవరైనా కార్మికులు ఇతర రాష్ట్రాల నుంచి కావచ్చు, ఇతర దేశాల నుంచి కావచ్చు, ఏదైనా కార్మికులు రావాలంటే కొద్దిగా భయపడేటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడతాయి. ఎందుకంటే ఆ రాష్ట్రానికి వెళ్ళి మాకేమైనా అయితే పట్టించుకోరనే ఆ వార్తలు కూడా చాలా వస్తాయి. కాబట్టి మరి దీన్ని అంతా కూడా అర్థం చేసుకొని ప్రభుత్వం కూడా ముందు చూపుగా వాళ్ళందరికీ ఆర్థిక సాయం అందించో లేకపోతే ఇవి ఇంకో రకంగా భరోసా అందించి వాళ్ళని ఆదుకోవాలి. లేకపోతే రానున్న రోజులు ఎవరు కూడా రాష్ట్రానికి నమ్మి వచ్చే పరిస్థితులు కూడా ఉండే. అదే ముఖ్యం. అదే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అనేక సందర్భాల్లో అది నా డ్రీం ప్రాజెక్ట్ అని చెప్తాడు. మరి చాలా సందర్భాల్లో సోషల్ మీడియాలో హైప్ కావడానికి లక్షల లక్షలు నష్టపరిహారం అందించినప్పుడు ఇప్పుడు మరి ఇంత పెద్ద ప్రమాదం జరిగింది, నా డ్రీం ప్రాజెక్టు నేను చొరవ తీసుకున్నా అని చెప్తున్నటువంటి మంత్రి దీని మీద స్పందించి మరి పూర్తి మొత్తంలో చనిపోయినటువంటి వాళ్ళకి ఎంతో కొంత ఆయన గవర్నమెంట్ ద్వారా కాకుండా ఆయన పర్సనల్గానైనా ఏమన్నా ఆదుకుంటే బాగుంటుంది. ఇక అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆ స్థానిక అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ జరిగిన లొకేషన్కి వెళ్ళిండు, లోపలికి వెళ్ళిండు, అధికారులతో మాట్లాడిండు, బాగానే పనిచేస్తుండు అనుకున్నాం. కాకపోతే మరి ఈ నిర్లక్ష్యం ఏంది, ఇంతమంది చనిపోయినా కూడా ఇప్పటి వరకు కూడా 6 మృతదేహాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మళ్ళీ మాట్లాడిన దాఖలాలు లేవు. ఆ వారం రోజులు గడబిడ మొత్తం హెలికాప్టర్లలో ఆడు తిరుగుడు ఇటు తిరుగుడు హంగామా సృష్టించారు. మొత్తం మేము ఆదుకుంటాం అన్నట్టు ఏదో పెద్ద హైపు సృష్టించి మొత్తం నేషనల్ మీడియాలో ఇంటర్వ్యూలు అవి ఇవి హంగామా వేసారు. ఇప్పుడు చూస్తే 150 రోజులు అవుతుంది, గాలికి వదిలేసారు వాళ్ళందరూ కూడా. రేపు బీహార్ నుంచో లేకపోతే ఉత్తరాఖండ్ నుంచో ఉత్తరప్రదేశ్ నుంచో లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంకి వచ్చి పనిచేయాలంటే, మన ప్రాజెక్టులలో పనిచేయాలంటే వాళ్ళు ఇబ్బంది పడతారు. వాళ్ళు వచ్చేటువంటి స్థితులు అంటే సిచ్యువేషన్స్ కూడా ఉండేవి. సో ఖచ్చితంగా దీని మీద ఒక సరైన స్పష్టమైన నిర్ణయానికి వచ్చి ఆలోచించి వాళ్ళ పట్ల సానుభూతితో ఆలోచించి చిత్తశుద్ధితో వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తే రానున్న రోజుల్లో కూడా కొద్దిగా సెక్యూరిటీతో ఎవరైనా ఆలోచన అంటే వాళ్ళు ఆలోచించి మరి మన రాష్ట్రానికి పనులకు ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తారు తప్ప ఇట్లాంటి అనాలోచిత లేకపోతే నిర్లక్ష్యపు ధోరణితో ప్రయోగిస్తే ఎవరు కూడా వచ్చేటువంటి దాఖలాలు ఉండవు.